హలో గాయస్, మనం ఇంట్లో కొత్తిమీర చెట్లని ఈజీగా నాటుకోవచ్చు. నేనైతే కొన్ని ధనియాలు అయితే పోసాను. ఒక పాతది కూలర్ ఒకటి ఉంటే అది కట్ చేసేసి కింద భాగంలో మట్టి పోసేసి ఇలా కొత్తిమీర గింజలు అయితే వేసాను అనమాట ధనియాలని. కానీ మట్టి ప్రాబ్లం తెలియదు ఎందుకో కానీ సరిగ్గా రాలేదనమాట కొత్తిమీర టబ్లో. ఇక అక్కడక్కడ కొన్ని కొన్ని చెట్లు మాత్రమే వచ్చాయి. ఇక కొన్ని కొన్ని చెట్లే కదా వచ్చాయని చెప్పేసి నేను తెంచుకుంటూ అలాగే వదిలేశాను. అందులో రెండు చెట్లకు మాత్రము ఇలా ధనియాలు కాసాయనమాట. చూస్తున్నారు కదా, నేనైతే కొత్తిమీరకి ఇలా గింజలు పడటం అనేది ఇదే ఫస్ట్ సారి అనమాట చూడటము. ఇక ముందుగా వచ్చేసి ఇలా పూత పూసేసి ఇలా పిందెల్లాగా ఉన్నాయన్నమాట ధనియాలు. కొంచెం పెద్దగిన తర్వాత పూత అనేది ఊడిపోయి ఇలా ఉన్నాయన్నమాట. మంచిగా గ్రీన్ కలర్లో అయితే ఉన్నాయి ఇప్పుడు ధనియాలు. నేనైతే ఇదే ఫస్ట్ సారి అనమాట కొత్తిమీర చెట్టుకి ధనియాలు కాయటం చూడటము. ఎందుకంటే మనం ధనియాలు ఇంట్లో వేసుకున్నా సరే కొత్తిమీరను కొంచెం హైట్ కాగానే మనం తెంచుకొని కూరలు వేసుకుంటాము. ఎప్పుడు ఇలా ధనియాలు కాసేంత వరకు ఉంచాం కదా, కానీ ఈసారి మాత్రం నేను చూస్తున్నాను ఫస్ట్ టైం అనమాట కొత్తిమీరకి ఇలా ధనియాలు కాయటం చూడటము. చాలా బాగున్నది కదా ఈ వీడియో అయితే. మీ అందరికీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఎందుకంటే నేను మొదటిసారిగా చూస్తున్నాను అనమాట. మీరు చూసే ఉంటారు చాలామంది ధనియాలు కాయటం కొత్తిమీరకి, కానీ నేనైతే ఇదే ఫస్ట్ సారి చూస్తున్నాను ధనియాలు కాయటం అనేది. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇక ఇది మా టెర్రస్ పైన అయితే పెట్టాను అనమాట నేను కూలర్ది. అందులో కొన్ని అయితే కొత్తిమీర గింజలు వేసాను, కానీ రాలేదు. ఇలా వచ్చిన వాటిలో ఒక రెండింటికి మాత్రం ఇలా కనిపించాయి అనమాట ధనియాలు.